మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
చేజర్ల జామియా మసీద్లో ఇఫ్తార్లో పాల్గొన్న ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్రెడ్డి. నెల్లూరు జిల్లా చేజర్ల మండల కేంద్రంలోని జామియా మసీదులో చేజర్ల మండలం ముస్లిం సోదరులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల పట్టణ ముస్లిం సోదరులతో పాటు కార్యనిర్వాహకులు, గ్రామ ముస్లిం నేత సిరాజుద్దీన్, చేజర్ల గ్రామంలోని జామియా మసీద్ ముత్తవల్లిలు షేక్ మస్తాన్, షేక్ మస్తాన్ సాహెబ్ మరియు మండల వైఎస్ఆర్సీపీ నేతలు, ఉపవాసమున్న గ్రామ ముస్లిం సోదరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యేని నిర్వాహకులు ఘనంగా సన్మానిస్తూ స్వాగతం పలికారు. ఇఫ్తార్ సమయానికి మసీదులోనికి వచ్చిన ఎమ్మెల్యేతో కలిసి మసీదులో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఇఫ్తార్లో పాల్గొన్న అనంతరం అక్కడే ముస్లిం సోదరులతో కలిసి ఎమ్మెల్యే మేకపాటి నమాజ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముస్లిం సోదరులు రోజంతా ఉపవాసం ఆచరించి సాయంత్రం ఇఫ్తార్ సమయానికి వారితో కలిసి తాను కూడా పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందని ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి తెలిపారు.
محمد صلى الله عليه وسلم. سبحان ربك رب العزة عما يصفون وهو الإيمان. اللهم اكفنا من ذريتنا ربنا وتقبل دعاء. ربنا اغفر لي ولوالدي.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చేజర్ల మన మైనారిటీ బ్రదర్స్ అందరికీ రంజాన్ పీరియడ్లో ఇఫ్తార్ మన సైడ్ నుంచి ముస్లిం సోదరులందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి మండలం హెడ్ క్వార్టర్స్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గర చేస్తూ ఈ పండగ ఈ పండగ రోజుల్లో అందరికీ ఒకసారైనా తప్పకుండా మన సైడ్ నుంచి ఇఫ్తార్ పెట్టేటట్టు కార్యక్రమం చాలా ముఖ్యమైన ఫెస్టివల్ కాబట్టి మన ముస్లిం సోదరులందరికీ వాళ్ళతో కూడా కోరుతా ఉంది. వాళ్ళ ఫాస్టింగ్ పీరియడ్లో మనం కూడా ఫాస్ట్ బ్రేక్ చేసేటప్పుడు మేము వాళ్ళకి రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ వాళ్ళ ఇఫ్తార్ది మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే మూడు మండలాలు అయిపోయినాయి, ఇంకా నాలుగు మండలాలు వచ్చే రోజుల్లో చేస్తాం తప్పకుండా. అదే కాకుండా మన ఈద్ వచ్చినప్పుడు కూడా అందరికీ మళ్ళీ ఒకసారి కలిసి మన వాళ్ళ విషెస్ అన్ని తెలిపరుస్తాం.